Guntur ఆరగ్రహారం కన్యకా పరమేశ్వరి ధర్మసత్ర సంఘం గీతా మందిరంలో దసరా పర్వదినం పురస్కరించుకొని దేవి నవరాత్రుల మహోత్సవాలు శోభయమానంగా కొనసాగుతున్నాయి. ఆదివారం అమ్మవారు మీనాక్షిదేవి అలంకారంలో భక్తులకు నేత్ర పర్వంగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా గీతా మందిర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పంచముఖ ఆంజనేయ స్వామి, అమరలింగేశ్వర స్వామి, వినాయకుడు, కృష్ణ భగవాన్ విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో గీతా మందిరం చైర్మన్ వెలుగూరి అభయ రత్న ప్రసాద్, సభ్యులు టి శ్రీనివాస్ బాబు, రమేష్, ప్రతాప్, రవికుమార్, బాపారావు, గౌరీశంకర్, హరీష్, ప్రమీళారాణి, శ్రీమన్ వెంకటేశ్వరరావు, వసుంధర పాల్గొన్నారు.
उद्यद्भानुसहस्रकोटिसदृशां केयूरहारोज्ज्वलां बिम्बोष्ठीं स्मितदन्तपङ्क्तिरुचिरां पीताम्बरालङ्कृतां विष्णुब्रह्मसुरेन्द्रसेवितपदां तत्त्वस्वरूपां शिवां मीनाक्षीं प्रणतोऽस्मि सन्ततमहं कारुण्यवारां निधिम्। मीनाक्षीं प्रणतोऽस्मि सन्ततमहं कारुण्यवारां निधिम्। मीनाक्षीं प्रणतोऽस्मि सन्ततमहं कारुण्यवारां निधिम्।
గుంటూరు శ్రీ కన్యకా పరమేశ్వరి ధర్మసత్ర సంఘం గుంటూరులో వేంచేసి ఉన్నటువంటి గీతా మందిరం నందు ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరం లాగానే నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈరోజు నాలుగవ రోజు మీనాక్షి అమ్మవారు మీనాక్షిదేవి అలంకారంలో భక్తులకి దర్శనమిస్తూ ఉన్నారు. వారి ఆశీస్సులు కూడా భక్తులకి అందిస్తూ ఉన్నారు. ఈ ఉత్సవాలకి వేలాది మందిగా తరలి వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా దీంట్లో భాగంగా ఏడు రోజులు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని కూడాను ఇక్కడ భక్తుల సహకారంతో అందజేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా సుమారుగా రోజుకి పదిహేను వందల మంది వరకు కూడాను దీంట్లో దాతలు కానివ్వండి, భక్తులు కానివ్వండి, అందరినీ కూడా ఆహ్వానించి వారికి అన్నప్రసాదాన్ని కూడా కమిటీ వారు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ అవకాశానికి మాకు కల్పించినటువంటి దాతలకి ఈ సందర్భంగా ఈరోజు ఈ అలంకారానికి సహకరించినటువంటి భక్తులు, అదేవిధంగా అన్నప్రసాదానికి సహకరించినటువంటి భక్తులు, ఈ సాయంత్రం సమయంలో విచ్చేసినటువంటి భక్తులకి ప్రసాదానికి సహకరించినటువంటి భక్తులందరికీ కూడాను మా కమిటీ తరపున దాతలకి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.